హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈ సమ్మర్ హాలిడేస్కి అందరు ఎక్కడికెక్కడికి వెళ్ళారండి? మేమైతే మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళానండి. మా అమ్మ వాళ్ళ ఊరికి వెళితే మా అమ్మ మేము పోగానే చేపలు తీసుకుందండి. చేపలు తీసుకొని చేపల ఫ్రై, చేపల కర్రీ చేసింది, సంగటి కూడా చేసిందండి. అలాగే ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు నుగ్గండి. ఇంతకుముందు పేడ అలికే వాళ్ళు, ఇప్పుడు ఏందో పౌడర్ వస్తుంది పచ్చగా, ఆ పౌడరు పేడలాగా అలుకుతున్నారు సిమెంట్ రోడ్ల పైన. ఏంటో పల్లెటూరు కూడా బాగా మారిపోయాయండి. ఇంట్లో మాత్రం కల్లేప చల్లుతారండి, ఈ ప్లేస్కి మాత్రము ఇంకా ఇవే చేస్తారు. కాకపోతే కోతులు ఎక్కువ ఉండటం వలన ఒక్క టెంకాయ చెట్టుకి కూడా ఒక్క టెంకాయ కూడా ఉండటం లేదండి. కోతులు అన్నీ తెంపేస్తూ ఉన్నాయి. ఈ సమ్మర్ టైంలో ఎన్ని టెంకాయ నీళ్ళు తాగామో అండి, ఇప్పుడైతే ఒక్కటి కూడా లేదండి. మాకు దాదాపు ఒక పది చెట్లు ఉన్నాయి, ఒక్క చెట్టుకి కూడా నీళ్ళు తాగేటట్లేదు. ఎండలు బాగా ఉన్నాయి. కాకపోతే ఏం చేస్తారు, కోతులు కొన్ని కూడా చూడండి. మార్నింగ్ లేస్తూనే మా ఇంట్లో కోతులనే చూడొచ్చండి, పక్షులను కాదు. ఇక్కడే ఉంటాయి. ఎంత తరిమినా పోవండి, ఆ చెట్టు పైన ఈ చెట్టు పైన ఎక్కేసి ఉంటాయి. ఫుల్ కోతులే, చాలా కోతులండి. చూడండి, ఆ పక్క ఆ కాంపౌండ్ కట్టారు, దానిపైన ఆ పక్క చెట్లు ఉన్నాయి. ఈ కోతులతో పడలేకపోతున్నామండి నిజంగా. చూడండి, ఇంట్లోనే నడుచుకొని తిరుగుతూ ఉంది ఈ కోత అయితే. ఎన్ని కోతులు ఉన్నాయో అండి, ఫుల్గా కోతులు. ఎండ వద్దు అనుకున్నాము ఊరికెళ్ళిన నాటికి, కాకపోతే మా అమ్మ ఒకటేమని ఫీల్ అవుతూ ఉంది, అందరు వచ్చారు. మా అమ్మకి మేము పోతే చాలా హ్యాపీ అండి నిజంగా. ఎందుకంటే అందరూ వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ పిల్లలు పోతే మా ఇంట్లో మా అమ్మకి కానీ మేము కానీ పోకపోతే పిచ్చ కోపం వస్తుంది. ఇదిగోండి మా కొడుకైతే అన్నం తింటూ ఉన్నాడు. కోళ్ళు ఉన్నాయి, ఇవన్నీ మావేనండోయ్. మేము బెంగళూరులో ఉంటాం, మీ కోళ్ళు ఎట్లా వచ్చాయి అనుకుంటారేమో. ఇవి వచ్చేసి మా ఊర్లో ఉన్నాయి కోళ్ళు. మా ఊర్లో మా పెద్దమ్మ ఉంటుంది మా ఇంట్లో. అమ్మ కాడికి బెంగళూరుకి వచ్చే టైము మా అమ్మ దగ్గర వదిలిపెట్టింది కోడిని. అది పది పిల్లల్ని వేసింది, తొమ్మిది పిల్లలు ఉన్నాయి. ఇవన్నీ మా కోళ్ళే అనేసి అన్నము టమోటాలు అన్నీ వేస్తున్నాడు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు మా పిల్లలు అయితే నిజంగా.
చాలా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ అన్నయ్య వేస్తుందని చెప్పి తను కూడా వేస్తుంది. చూడండి, తినేది కూడా వీడియో తీస్తున్నావమ్మా అని అడుగుతున్నాడు. మా పాప అయితే హాయ్ చెప్తుంది మీ అందరికీ. సమ్మర్ హాలిడేస్ ఎప్పుడు మనం మన ఇంట్లోనే ఉంటే బాగుండదండి. అప్పుడప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే కూడా చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ నేను తక్కువ వస్తాను, ఎక్కువేం రాను, హాలిడేస్ టైమే వస్తాను. చూడండి ఎలా తింటున్నాయో ఆ టమాటా వేస్తే బాగున్నాయి. అన్ని కోళ్ళు బ్లాక్ కోళ్ళు అండి, అన్నీ నల్ల కోళ్ళే, చాలా బాగున్నాయి. నేనైతే వీడియోస్ పెడదారి అనుకుంటాను, కాకపోతే పెట్టలేకపోతున్నానండి. పెడదారి చూస్తారి రెగ్యులర్గా పెట్టాలి అనుకుంటున్నాను, అప్పుడప్పుడు కుదురుతుంది. కాకపోతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, ఫుల్ క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నానండి. మా అమ్మ ఒక్కటే ఉంటుంది ఇక్కడ, కొంచెం సర్దుదారి అమ్మకి అనేసి ఫుల్ క్లీనింగ్ చేశాను ఇల్లంతా. ఇల్లంతా క్లీనింగ్ చేస్తే ఇవి మా బుక్కులండి, చిన్నప్పుడు బుక్కులు ఇవి. మా అమ్మాయి ఎక్కడ పడేయలేదు, మా అన్నయ్య కూడా పడేయనివ్వడు. ఇవి మా మా అన్నయ్య వాళ్ళిద్దరివి నావి బుక్కులండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మా పెదనాన్నగారు బిఎల్ ఫ్యాక్టరీ బుక్ అండి, ఇది ఫ్యాక్టరీది. అప్పుడు అప్పుడైతే మేము ఇవేనండి, అంటే న్యూస్ పేపర్లే వాడేవాళ్ళం అట్టల కింద. తెలుగు చూస్తుంటే చూడండి ఎంత బాగా రాశాడో మా అన్నయ్య రాశాడు. ఇది టెన్త్ క్లాస్, ఇది టెన్త్ క్లాస్ టైము. ఇదిగోండి ఎలా డిజైన్ చేశాడో తన పేరుకి. ఇలా అన్నీ కూడా ఇలా చాలా పాత బుక్కులండి, ఇప్పుడు కాదు. చూడండి పేపర్లు ఎలా ఉన్నాయో, చాలా పాతవండి. మాకందరికి మ్యారేజ్ అయిపోయి మా పిల్లలు చూడండి, తరుణ్ తరుణు హీరోయిన్ ఈ ఫొటోస్ ఇలా బాగా వచ్చేటట్టు వేసుకుండే వాళ్ళం చిన్నప్పుడు.
ఇలా అట్టలు వేసుకుండే వాళ్ళమండి. ఎవ్వరు ఏ బుక్కులు పంపించినా పెద్దనాయన అలా దాచుకుండే వాళ్ళం. అప్పుడైతే బుక్కులు వచ్చేసి దొరికేది కష్టము. ఇలా చేసుకుండే వాళ్ళం. అయితే ఇవన్నీ మెమరీస్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇల్లు సర్దుతుంటే అన్నీ పాతవన్నీ సామాన్లన్నీ కనిపించాయి, సుత్తులు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి క్లీనింగ్ సెక్షన్లో. అయితే చిన్నప్పుడు ఇవన్నీ మా నాయనమ్మ వాళ్ళు వాడుకున్నవండి. మా నాయనమ్మ మా చేసిన ఆయన వాడుకునేది ఊదురుగోళం. ఇవన్నీ ఇలాంటివన్నీ మా నాయనమ్మ వాళ్ళు వాడిని అవి పడేయకుండా అలాగే దాచేశారు. ఇవి వాళ్ళ మెమరీస్ అనే చెప్పచ్చు. కత్తిపీట ఇవన్నీ కూడా చాలా అంటే చాలా మెమరీస్ అండి ఇవన్నీ కూడా.
ఎందుకంటే మా నాయనమ్మ మా జేజనాయన లేకపోయినా ఇవి చూస్తే వాళ్ళే గుర్తొస్తూ ఉంటారు. మళ్ళీ నేను అలాగే అటకెక్కిచ్చేసానండి ఇవన్నిటిని చూసేసి. మా నాయనమ్మ వాళ్ళని చాలా గుర్తొస్తారండి ఇవన్నీ చూస్తే. ఇంకా మావి కూడా చిన్నప్పటివి ఏమన్నా వస్తువులన్నీ కూడా మా అమ్మ అలాగే ఉంచేశారండి. ఇంకొక విషయము, ఇక్కడ ఒక చిన్నవి డబ్బా మూతలు వస్తాయి కదా, ఇలా ఇలాంటి మూతల్లో తక్కిడి చేసుకున్నారా? ఇది చూడండి, ఇది నేనే చేసుకున్నాను చిన్నప్పుడు తక్కిడ. ఒకటి ఉందంట, అలాగే ఉంచింది మా అమ్మ. ఇది మా నాన్నగారు తీసిన ఐరన్ బాక్సు, అందుకు మా అమ్మ అలాగే దాచుకుంది. ఇలాంటి మెమరీస్ మీకు కూడా ఉన్నాయా?